Vizianagaram cantonment church, Baptist church దగ్గర ఉన్నాం. ఈ చర్చి విజయనగరంలో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ మనం ఇందాక చూసిన సిఎస్ఐ చర్చ్, ఈ చ- బాప్టిస్ట్ చర్చ్ రెండు హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాయి.
ఇక్కడ ఏదో పాటల ప్రాక్టీస్ అవుతుంది, చూద్దాం రండి.
ఇదిగోండి, ఇందాక మీకు చెప్పాను కదా సిఎస్ఐ చర్చ్, అక్కడ మీకు లైటింగ్ కనిపిస్తుంది, స్టార్ పెట్టారు. ఎంతో అద్భుతమైన చర్చ్. దానికి పక్కనే ఇక్కడున్న బాప్టిస్ట్ చర్చ్ ఇదే.